Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. ఈ రోజు నేను meesho నుంచి బ్యూటిఫుల్ పట్టు సారీస్ అనేది తెప్పించానండి. అవి ఎలా వచ్చాయో నా రివ్యూ అనేది మీతో షేర్ చేస్తాను. చూసారా, ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా మనకు చాలా బాగా ఇచ్చారనమాట. మంచి evergreen green and pink colour combination అనేది ఎవర్ గ్రీన్ కదండి, చాలా బాగా వచ్చింది ఈ శారీ అనేది. ఈ క్లాత్ వచ్చేసి టిష్యూ అనమాట. మనకి ఇక్కడ గ్రీన్ కలర్ మీద గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఇలా బుటీస్ అనేది ఇచ్చారనమాట. చూసారు కదా, మనం దూరం దూరం కాకుండా ఇలా నిలువుగా చాలా దగ్గరగా ఇచ్చారనమాట. బార్డర్ శారీకి హైలైట్ అని చెప్పొచ్చు అండి. థిక్ రాణి పింక్ కలర్ ఉంటుంది కదా, దాని మీద మంచి గోల్డ్ జరీ వీవింగ్ అనేది చేశారనమాట. బ్యూటిఫుల్ గా వచ్చింది ఈ శారీ మాత్రం, చాలా బాగా వచ్చింది. ఒకసారి ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఈ శారీ ఎలా వచ్చిందో. ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట. పైన వచ్చేసి మనకి ఇలా బార్డర్ అనేది ఇలా ఇచ్చారు పింక్ కలర్ మీద గోల్డ్ జరీ వీవింగ్ తోటి. ఇక్కడ చూసారా, గోల్డ్ జరీ వీవింగ్ తోటి మనకి మ్యాంగోస్ అండ్ ఫ్లవర్స్ అనేవి ఇలా పెద్ద పెద్దగా ఇచ్చారు. పళ్ళు మొత్తం ఇలానే ఇచ్చారు. ఇక్కడ మనం టెజల్స్ అనేది చేసుకోవాలన్నమాట. కింద బార్డర్ చూపిస్తాను చూడండి. బార్డర్ ఒకసారి చాలా బాగా వచ్చింది. బార్డర్ మాత్రం బ్యూటిఫుల్ గా ఉందండి. చూసారా, ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. పైన మనకి కడ్డీ బార్డర్ లాగా ఇచ్చారు. ఇక్కడ శారీ మధ్యలో మీకు ఇలా ఇలా జరీ కనిపిస్తుంది కదండి. గోల్డ్ జరీ వివింగ్ తోటి మనకి ఇలా సిమ్మరి లైన్స్ అనేది ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ అనేది, షైనింగ్ అవుతుంది అనమాట. ఈ క్లాత్ వచ్చేసి టిష్యూ కాబట్టి చాలా బాగుందండి. మనకి స్టిఫ్నెస్ అయితే అంత అయితే ఏం లేదండి, చాలా బాగుంది. వెడ్డింగ్స్ కానీ లేకపోతే పెళ్లిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ శారీ అయితే చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్స్ అనేది మనకు చాలా బాగా ఇచ్చారండి. శారీ కట్టుకొని జ్యువెలరీ వేసుకుని హిప్ బెల్ట్ వేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఉంటుంది. మనమైనా వేసుకోవచ్చు, మమ్మీ వాళ్ళైనా వేసుకోవచ్చు. ఈ శారీ బ్యూటిఫుల్ గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. బయట అదే ఈ శారీ మాల్స్ లో తీసుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుందండి. ఇంత మంచి పట్టు శారీ మనకి shining, colour combinations, zari weaving కూడా క్వాలిటీ అనేది చాలా బాగా ఇచ్చారండి. బ్యూటిఫుల్ గా వచ్చింది. శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ చూసారు కదా, చాలా బాగుందండి. లెంత్ అండ్ విడ్త్ కూడా మనకు చాలా బాగా ఇచ్చారు. మనకు ఫోటో షూట్స్ లో కూడా ఈ శారీ అనేది చాలా బాగుంటుందండి. మంచి కలర్ కాంబినేషన్స్ కాబట్టి ఫొటోస్ కూడా మనకు చాలా బాగా వస్తాయి అనమాట. ఫెస్టివల్స్ కూడా మంచి కలర్స్ కదా, ఇది ఎవర్ గ్రీన్ కలర్ కాబట్టి ఫెస్టివల్ కానీ వెడ్డింగ్స్ అయితే the best sari అని చెప్తానండి. ఇప్పుడు వచ్చే వెడ్డింగ్స్ కి అయితే ఈ శారీ అయితే చాలా బాగుంటుంది. ఈ శారీ కట్టుకుంటే అయితే అట్రాక్షన్ మనమే అవుతామండి. చాలా బాగా వచ్చింది ఈ శారీ మాత్రం చెప్తున్నాను నేను. చూసారా, శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారనమాట. ఇక్కడ చూసారా, మనకి ప్లెయిన్ పార్ట్ కొంచెం, ఎంత చిన్న ప్లెయిన్ పార్ట్ చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొంచెం అంటే కొంచెం ప్లెయిన్ పార్ట్ ఇచ్చారు. మంచి పింక్ కలర్ మీద ఇగో చూడండి మనకి ఇలా షైనింగ్ అవుతుంది బ్లౌజ్ అనేది. పైన వచ్చేసి మన శారీలో ఎలా అయితే ఇచ్చారో సేమ్ అలాగే కడ్డీ బార్డర్ అనేది ఇచ్చారనమాట. కింద హ్యాండ్స్ చూపిస్తాను మీకు. హ్యాండ్స్ డిజైన్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. క్లాత్ ఒక క్వాలిటీ అయితే సూపర్ గా ఉందండి. మంచి డిజైన్ పెట్టి అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు వద్దు ఈ బ్లౌజ్ అంటే మన దగ్గర కంపల్సరీ పింక్ అయితే ఉంటుంది. వర్క్ చేసిన బ్లౌజ్ ఏదో ఒక పింక్ బ్లౌజ్ అయితే ఉంటుంది, ఆ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. చాలా బాగా వచ్చిందండి. శారీ యొక్క బ్యాక్ సైడ్ చూపిస్తాను. శారీ యొక్క బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారనమాట.
బ్యూటిఫుల్ గా వచ్చిందండి ఈ శారీ అయితే. ఎంత బాగుంది అసలు అనుకోలేదు. Meeshoలోనైనా ఈ శారీ కొన్నది అనుకుంటారు మీరు కట్టుకుంటే మాత్రం. ఈ మధ్యలో meeshoలో కొత్తగా వచ్చిందండి ఈ శారీ. ఒకసారి శారీ వేసుకొని చూపిస్తాను శారీ ఎలా ఉంటుందో. మీకు ఐడియా అనేది వస్తుంది కదా శారీ వేసుకుంటే. ఎవరైనా వన్ స్టెప్ కావాలంటే వన్ స్టెప్ వేసుకోవచ్చు. బట్ చిన్న చిన్న స్టెప్స్ పెట్టుకొని హిప్ బెల్ట్ పెట్టుకొని జ్యువెలరీ పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుందండి ఈ శారీకి. బ్యూటిఫుల్ శారీ అంటే చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా మనకు చాలా బాగున్నాయి. మీరే చూడండి, శారీ వేసుకుంటే లుక్కే చేంజ్ అయిపోయింది. చూడండి చాలా బాగా వచ్చింది ఈ శారీ. మనకైనా బాగుంటుంది, మమ్మీ వాళ్ళకైనా బాగుంటుందండి. ఫెస్టివల్ కానీ లేకపోతే వెడ్డింగ్స్ కానీ చాలా the best sari అయితే చెప్తానండి. బ్యూటిఫుల్ గా వచ్చింది ఈ శారీ. ఎవరికి ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. నేనైతే 100% రికమెండ్ చేస్తానండి. వీటి కోడ్స్ అండ్ ప్రైస్ అని నేను స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి మన నెక్స్ట్ శారీ అండి. చూసారా, బ్యూటిఫుల్ గా ఉంది ఈ శారీ. ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ తోటి ఇచ్చారనమాట. ఈ క్లాత్ వచ్చేసి ఆర్గంజా క్లాత్ అనమాట. గ్రీన్ కలర్ మీద మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చారు. మనకి బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ మీద గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఇలా బార్డర్ ఇచ్చారు. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను శారీ ఎలా వచ్చిందో. చూసారా, మనకి పళ్ళు అయితే చాలా గ్రాండ్ పళ్ళు అనేది ఇచ్చారనమాట. మనకి మెరూన్ కలర్ మీద ఇలా గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఇలా మ్యాంగోస్ లాగా డిజైన్ అనేది ఇచ్చారు. ఇక్కడ మనకి టెజల్స్ చేసే ఇచ్చారండి. టెజల్స్ ఒక క్వాలిటీ కూడా చాలా బాగుంది. 3 స్టెప్స్ అనేది ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు టెజల్స్ అనేది. పళ్ళు అయితే బ్యూటిఫుల్ గా ఉందండి. శారీ అయితే మంచి లుక్ అయితే ఉంటుంది అనుకుంటాను. చాలా బాగా వచ్చింది శారీ మాత్రం. మనకి బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు, చిన్న బార్డర్ ఇచ్చారు అనమాట. ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయిందండి. బ్యూటిఫుల్ గా వచ్చింది శారీ మాత్రం. పైన వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ లాగా ఇచ్చారు. ఇక్కడ చూసారా, మనకి ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. ఎల్లో కలర్ లో, రెడ్ కలర్ లో, గ్రీన్ కలర్ లో ఇలా ఫ్లవర్స్ అనేది ఉన్నాయన్నమాట. పింక్ కలర్ లో ఇలా ఫ్లవర్స్ లీవ్స్ అనేది ఇచ్చారు. ఓవరాల్ గా మనకి శారీ మొత్తం ఇలానే ఇచ్చారు అనమాట. కింద బార్డర్ చూపిస్తాను, శారీ యొక్క బార్డర్. శారీ యొక్క బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఈ శారీ చూడడానికి ఎలా ఉందంటే చాలా సింపుల్, కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుందండి. మనమైనా కట్టుకోవచ్చు, మమ్మీ వాళ్ళైనా కట్టుకోవచ్చు. సింపుల్ లుక్ అయితే ఉంది, బట్ కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుందండి. బ్యూటిఫుల్ గా వచ్చింది ఈ శారీ. ఈ క్లాత్ వచ్చేసి ఆర్గంజా, బట్ ఆర్గంజా లెక్క అయితే లేదండి, స్టిఫ్నెస్ అయితే లేదు, లిటిల్ బిట్ స్టిఫ్నెస్ అయితే ఉంటుండొచ్చు. బట్ శారీ యొక్క క్లాత్ యొక్క క్వాలిటీ అయితే లైట్ వెయిట్ గా ఉందండి. మనకు ఆర్గంజా కాబట్టి లైట్ గా ట్రాన్స్పరెంట్ అయితే ఉందండి శారీ. మనం లోపల పెట్టుకట్టు వేసుకుంటాం కాబట్టి ఏం కాదండి. చూసారు కదా, మనమైనా వేసుకోవచ్చు, మమ్మీ వాళ్ళైనా వేసుకోవచ్చు ఈ శారీస్. ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ గా ఉందండి. meeshoలో ఈ మధ్యలో కొత్తగా వచ్చిన శారీస్ అండి. బ్యూటిఫుల్ గా వచ్చింది ఈ శారీ మాత్రం. చూసారు కదా, ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ పార్ట్ లాగా ఇచ్చారనమాట. ఇలా కొంచెం ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ముందుకే వెళ్తుందండి ఈ ప్లెయిన్ పార్ట్ అనేది. ఇక్కడ వచ్చేసి మంచి పింక్ కలర్ ఉంటుంది కదా, థిక్ రాణి పింక్ కలర్ లో మనకు బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చేసి హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా డిజైన్ ఇచ్చారు. క్లాత్ క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్ గా ఉందండి, చాలా బాగుంది క్లాత్ మాత్రం. మంచి డిజైన్ పెట్టి అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇది వద్దు అంటే మన దగ్గర ఉన్న పింక్ కలర్ అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంది. మనకి బ్లౌజ్ పీస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. చూసారు కదా, చాలా పెద్దగా ఇచ్చారు. మంచి డిజైన్ పెట్టి స్టిచ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ క్లాత్ వద్దు అనుకుంటే మనం మన దగ్గర ఉన్న పింక్ అనేది వేసుకోవచ్చు. ఇది మన పిల్లలకైతే యూజ్ చేసుకోవచ్చు అండి.
లంగాలు, పట్టు లంగాలు అలాంటివి కుట్టించినప్పుడు చాలా బాగుందండి. క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఇచ్చారు అనమాట. శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది. ఎందుకో సింపుల్ గా చాలా బాగుంది శారీ. శారీకి లెంత్ అండ్ విడ్త్ కూడా మనకు చాలా బాగా ఇచ్చారు. ఒకసారి శారీ వేసుకొని చూపిస్తాను శారీ ఎలా ఉంటుందో. చూడండి, శారీ వేసుకున్నాక లుక్ అయితే ఇలా ఉందండి. కావాలంటే మనం వన్ స్టెప్ కావాలంటే వన్ స్టెప్ వేసుకోవచ్చు, స్టెప్స్ కావాలంటే స్టెప్స్ పెట్టుకోవచ్చు. బ్యూటిఫుల్ గా ఉందండి శారీ, చాలా బాగా వచ్చింది. మనమైనా వేసుకోవచ్చు, మమ్మీ వాళ్ళైనా వేసుకోవచ్చు. చాలా బాగా వచ్చిందండి. మీరు కనుక ఎవరికైనా నచ్చితే తప్పకుండా పర్చేజ్ చేసుకోవచ్చు. వీటి కోడ్స్ అండ్ ప్రైస్ నేను స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో నేను వేసుకున్న ఈ శారీ అండ్ జ్యువెలరీ కూడా meesho, నేను meeshoలోనే కొనుక్కున్నాను. ఈ శారీ కూడా చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి. జ్యువెలరీ కూడా చాలా బాగా వచ్చింది. మంచి మనకు ఇన్స్టాగ్రామ్ లో కొంత ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే వచ్చింది. మంచి 1 గ్రామ్ జ్యువెలరీ అనమాట. ఈ రెండు లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నాను. వీటి కోడ్స్ అండ్ ప్రైస్ నేను స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అనేది ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అనేది వస్తుంది. Please like, share and subscribe to my channel Fashion ammayi. Bye friends.